సనత్ నగర్లోని అశోక్ కాలనీలోని పురాతన భవనాలు కూలిపోయే విధంగా ఉన్నాయని వాటి యజమానులకు హైడ్రా పది రోజుల ముందు నోటీసులు ఇచ్చింది. ఇల్లు ఖాళీ చేయడానికి కొంత సమయం కావాలని అడిగినా సమయం కూడా ఇవ్వకుండా మున్సిపల్ అధికారులు వచ్చి కూల్చివేశారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు.
किसका रे?
होने का एक गया।
మీ పేరు చెప్పండి.
నా పేరు రఘురామ్ ప్రసాద్ అండి.
ఆ, చెప్పండి, ఏమైంది ఇక్కడ?
అది ఏంటంటే వాళ్ళు జిహెచ్ఎంసీ వాళ్ళు వచ్చి ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ వచ్చారు. వచ్చి ఏంటంటే డిమాండ్ నోటీస్ ఒకటి పెట్టారు. అది పెట్టారంటే కదా, అది అది ఉందో లేదో అది కూడా తెలియదు. అది వర్షానికి మొత్తం అది వెళ్ళిపోయింది. మేము చె- మేము ఏంటంటే మా ఇంట్లో ఏంటంటే అమ్మ ఒకటి ఉంది, మేము ఉంది, చేస్తానికి లేదు. అది అదేంటంటే నిన్న రాత్రి నిన్న మధ్యాహ్నం వచ్చి భోజనం చేస్తానికి వచ్చినప్పుడు వచ్చి ఇమీడియట్గా వచ్చి అతికి పెట్టేశారు, స్టిక్కర్ అతికి పెట్టారు వాళ్ళు. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చి మా ఆ, మధ్యాహ్నం వచ్చి మొత్తం డిస్మెంటల్ చేసి పెట్టేసి మొత్తం క్లోజ్ పెట్టేసి ఇంటి మధ్య వర్షం పడుతున్నా కూడా నేను చెప్పినా కూడా ఒక టూ డేస్ టైం ఇవ్వండి, మొత్తం మేము షిఫ్ట్ అయ్యి మేము సామాన్ షిఫ్ట్ చేసుకుంటామన్నా కూడా చేసుకుంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసేసి డిస్మెంట్ చేసి పెట్టేసి టైం ఏమీ లేదు.
టైం ఇవ్వనే లేదు వాళ్ళకు. ఆ, మా మరుగు తీసేంత కూడా టైం ఇవ్వలేదు వాళ్ళు. ఇమీడియట్ అంత అర్జెంట్ ఏమున్నది, ఒక జర్ర ఒక ఐదు నిమిషాలు కూడా ఉంటలేరు జనాలు. అది ముఖ తీసేంత వరకు కూడా ఉండాలి. అది మొత్తం కారు ఒక డ్యామేజ్ అయిపోయింది. మా బాబు మా కొడుకుది చెయ్యి ఇరిగిపోయింది, రెండు బొక్కలు ఇరిగిపోయినాయి. దీనికి ఎవరు రెస్పాన్సిబుల్? ఒక ఐదు నిమిషాలు కూడా టైం ఇవ్వకుండా అట్లా త- ఆ, అంత తొందరగా పని చేయాల్సి వచ్చిన, అంత డిస్మెంటల్ చేయాల్సిన పని ఏమున్నదండి అందుకు? కొద్దిగా.
చెప్పండి.
అది వి- వాళ్ళు వాళ్ళు వచ్చి వాళ్ళు ఇమీడియట్గా వచ్చి అప్పటికప్పటికప్పుడు వచ్చి మొత్తం డిస్మెంటల్ చేసి పెట్టేశారు. ఇంట్లో ఏమైనా సరుకులు ఉన్నాయి, సామాన్లు ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి. వర్షం పడుతుంది మొత్తం. నిన్న ఒక టూ డేస్ అయ్యి చేయమంటే కూడా ఈ లేకుండా వాళ్ళు అప్పటికప్పుడు వచ్చి మొత్తం అంతా డిస్మెంటల్ చేసేసి మొత్తం వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసేసి వెళ్ళిపోయి వెళ్ళిపోయి వెళ్ళిపోయి
మీరు ఇంట్లోనే ఉన్నారు అప్పుడు?
ఆ, మేము ఇంట్లో ఉన్నాం. అది ఆ, వాళ్ళు వచ్చి వచ్చి తీసుకొని బయటకు వచ్చి రామని చెప్పారు.
మీకు బయటికి రాని ఏం చెప్పలేరా వాళ్ళు?
డిస్మెంట్ అప్పటికప్పుడు చేసేసారు. మాకు ఒక టూ డేస్ మేము స- సామాన్లు షిఫ్ట్ చేసుకుంటామంటే కూడా చేయలేకుండా అప్పటికప్పుడు పెట్టి పెట్టేసి.